Young director Sailesh Kolanu, natural star Nani కాంబినేషన్లో వస్తున్న movie Hit the third case. గతంలో వచ్చిన Hit the first case, Hit two the second case సినిమాలు బ్లాక్ బస్టర్ అయిన సంగతి తెలిసిందే. తొలి పార్ట్లో విశ్వక్సేన్, సెకండ్ పార్ట్లో అడవిశేష్ నటించారు. అదే సిరీస్లో వస్తున్న హిట్ త్రీలో నాని అర్జున్ సర్కార్ అనే పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపించనున్నారు. అర్జున్ సర్కార్గా నాని నట విశ్వరూపం చూడబోతున్నామని ఆ మధ్య రిలీజైన టీజర్తో తెలిసిందే. తాజాగా ట్రైలర్లో అంతకు మించిన హింసని రుచి చూపించాడు Nani. Hit three trailer launch event వైజాగ్లో సంగం థియేటర్లో జరిగింది. ఈ సందర్భంగా ఫ్యాన్స్ థియేటర్ బయట నాని భారీ కటౌట్ ఏర్పాటు చేశారు. వైజాగ్ అల్లుడైన నాని వారి అభిమానానికి ముగ్ధుడైపోయాడు. ఈ సందర్భంగా ఫ్యాన్స్ని ఉద్దేశించి మాట్లాడుతూ, పదిహేనేళ్ల క్రితం నా పెళ్లికి ముందు ఓ అమ్మాయిని కలిసేందుకు వైజాగ్ వచ్చేవాణ్ణి. ఆ తరువాత ఆ అమ్మాయినే పెళ్లి చేసుకున్నాను. అప్పుడు ఇప్పుడు వైజాగ్ వస్తుంది ప్రేమ కోసమే. వేరే ఊరికి వెళ్తే నన్ను అన్న తమ్ముడిలా చూస్తారు, కానీ వైజాగ్ వస్తే అల్లుడుగానే చూస్తారు. హిట్ త్రీ అనేది మనకు అలవాటు లేని కొత్త జోనర్. కొత్తగా ఏది వచ్చినా మన ప్రేక్షకులు ఆదరిస్తారు. మే ఒకటికి మీరు నేను కలిసి గెలుస్తామన్న నమ్మకం నాకుంది అన్నారు. జనాల మధ్య ఉంటే అర్జున్, మృగాల మధ్య ఉంటే సర్కార్, అదే వైజాగ్లో మీ మధ్య ఉంటే అల్లుడు అంటూ నాని ఫ్యాన్స్ని ఉర్రూతలూగించారు. నానిగారు భయపెట్టబోతున్నారని టీజర్ చూస్తే అర్థమైంది, కానీ మరీ ఇంతలా భయపెట్టేస్తున్నారేంటండి బాబు, నాలాంటి పిల్లలు ఏమైపోవాలి అని యాంకర్ స్రవంతి నానిని అడగ్గా, మీలాంటి వాళ్ళు థియేటర్కి రాకండి అని నాని రిప్లై ఇచ్చారు. నాని యాక్షన్ సినిమాల్లో కనిపించాలని అనుకునే వాళ్ళు మే ఒకటిన థియేటర్లకి రావాలని, లవ్ స్టోరీలు, ఫీల్ గుడ్ సినిమాలు మాత్రమే చేయాలనుకునే వాళ్ళు ఆ రోజు థియేటర్ల వైపు రావద్దని సరదాగా కమెంట్ చేశారు. మే ఒకటికి మ్యాడ్నెస్ తప్పదని, ఇలాంటి ఈవెంట్లు ఇంకా ఇంకా కలిసి చేసుకుందామంటూ ఫ్యాన్స్కి కిక్కిచ్చాడు నాని.